నవరాత్రుల సందర్భంగా విజయవాడలోని అమ్మవారిని SaraswathiDevi రూపంలో అలంకరిస్తారు. అజ్ఞానం తొలగి విద్యావంతులు కావడానికి భక్తులు ఈ రోజున SaraswathiPooja చేస్తారు. విజ్ఞానం, సంగీతం, కళలకు దేవతగా అమ్మవారిని కొలుస్తారు. ఈ నేపథ్యంలో అమ్మవారికి పలు రకాల ప్రసాదాలు అందిస్తారు. చదువుల తల్లి SaraswathiDevi రూపంలో దుర్గాదేవిని దర్శనమిచ్చే పవిత్రమైన రోజు. ఈ రోజు ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి అపారమైన జ్ఞాన సంపద కలుగుతుందని భక్తులు విశ్వాసం. సృష్టి కార్యంలో తనకి తోడుగా ఉండేందుకు బ్రహ్మ సరస్వతిని సృష్టించాడని, పరాశక్తి 5 రూపాల్లో సరస్వతి ఒకరు. సరస్వతి అమ్మవారిని పూజిస్తే వాగ్బుద్ధి, వివేకం, విద్య, కళలు, విజ్ఞానం సిద్ధిస్తాయి. ఈ రోజున అమ్మవారికి తెలుపు రంగు చీరలో అలంకరిస్తారు. కేసరి, పరమాన్నం, దద్దోజనాన్ని నివేదిస్తారు. సరస్వతి స్తోత్రాన్ని వీలైనంత ఎక్కువ సార్లు పారాయణం చేయడం ద్వారా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది.